హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. నేను ఈరోజు మీకు చూపిస్తున్న వంట జొన్న రొట్టెలు. ఒకప్పుడు మన తాతయ్యలు, అమ్మమ్మలు, నానమ్మలు అందరూ కూడా జొన్న అన్నము, జొన్న రొట్టెలు చేసుకొని తినేవాళ్ళు. ఆ టైంలో ఎవరికైనా ఒడ్లు పండి వాటిని మిల్లు పట్టించుకొని ఆ బియ్యాన్ని అన్నంగా వండుకొని తింటుంటే వాళ్ళని ఎంతో గొప్ప వాళ్ళుగా చెప్పుకునేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడేమో మన తాతయ్యలు, అమ్మమ్మలు అలా జొన్న అన్నము, జొన్న రొట్టెలు తినబట్టే ఆరోగ్యంగా ఉన్నారని తెలుసుకొని ఇప్పుడు మనకు వండుకోవటానికి బియ్యం ఉన్నా కూడా అవి పక్కన పెట్టేసుకొని మళ్ళీ జొన్న అన్నము, జొన్న రొట్టెలు చేసుకొని తింటున్నాము. ఇంక ఈరోజు ఈ జొన్న రొట్టెలు ఇలా పూరీలా పొంగాలన్నా, రొట్టెలు మెత్తగా ఉండాలన్నా మనం ఏం జొన్నలు తీసుకోవాలి, ఎలా చేసుకోవాలన్నది నేను ఈరోజు మీకు చేసి చూపిస్తాను. మీరు కూడా చూసి తినాలి అనుకుంటే తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడ నేను రెండు కేజీలు తెల్ల జొన్నలు తీసుకున్నాను. మనకు పచ్చ జొన్నలని కూడా దొరుకుతాయి, మీరు కావాలంటే అవైనా తీసుకోవచ్చు. ఈ జొన్నలు అయితే మాత్రం రొట్టెలు చాలా మెత్తగా ఉంటాయి. ఇంక ఈ జొన్నల్ని ఒక్కసారి శుభ్రంగా చాట్ ఉంటే చెరిగేసుకోండి, దుమ్ము లాంటిది లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక గిన్నెలో వేసేసుకొని ఒకటికి రెండు సార్లు వాటర్ వేసేసి శుభ్రంగా కడిగేసి వడేసేసుకోవాలి. మనం ఏమాత్రం ఈ జొన్నల్ని నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. వెంటనే కడిగి వడబుట్టకు వేసేసుకుంటే నీళ్ళన్నీ కూడా ఇలా ఒడిచిపోతాయి. మీ దగ్గర ఉంటే ఇలాంటి వెదురు బుట్టలో వడేసుకోండి, నీళ్ళన్నీ శుభ్రంగా పోతాయి. ఇప్పుడు ఈ జొన్నలన్నీ కూడా ఒక కాటన్ క్లాత్ మీద వేసేసుకొని ఇలా పలచగా ఆరబెట్టేసుకోండి. మీకు ఎండ ఉండేటట్టయితే, ఎండ లేకపోతే ఫ్యాన్ కిందైనా ఆరిపోతాయి. ఈ జొన్నలు ఒక రోజంతా ఇలా ఆరబెట్టేసి ఇంక నేను ఇలా కవర్లో పోసి మిల్లుకు పంపించేశాను. మిక్సీలో అది పట్టకండి, మనకు మిల్లులో వచ్చినంత మెత్తగా పిండి అనేది రాదు. ఇంక ఇప్పుడు ఈ జొన్నల్ని పిండి కూడా పట్టించుకొచ్చేసారు మా వారు. ఈ పిండిని మనం ఒకేసారి జల్లించేసైనా డబ్బాకు పెట్టేసుకోవచ్చు, లేదా ఎప్పటికప్పుడు కావాలనుకుంటే అలాగైనా జల్లించుకోవచ్చు. నేను ఆ రోజు ఏదో అడావిడిలో ఉండి ఇంకా అలా డబ్బాలోకి పోసేసి మూత పెట్టేశాను. ఇంక ఇప్పుడు రొట్టెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా. ఇంక ఈ గిన్నెతోటి నేను రెండు గిన్నెలు పిండి తీసుకున్నాను. మాకు నాలుగు రొట్టెలు అవుతాయి. మా వారికి రెండు, నాకు రెండు, మీడియం సైజువే అవుతాయి, మరీ పెద్ద పెద్దవి ఏం అవ్వవు. ఇంకా ఒక అరకప్పు పిండి కూడా వేసుకోండి, పొడి పిండికి తీసి పక్కన పెట్టుకోవటానికి. ఈ పిండి అంతా కూడా ఇలా శుభ్రంగా జల్లించేసుకోవాలి. చూడండి, ఎక్కడన్నా మనకి జొన్న గింజలు అలాంటివి తగులుతూ ఉంటాయి, కొంచెం పెద్దగా ఏం రావు. అయినా ఎప్పుడైనా మిల్లుకు పంపించిన పిండి అనేది జల్లించుకోవటం మంచిది. మనం ఒక అరకప్పు ఎక్స్ట్రా వేసుకున్నాం కదా, ఆ పిండిని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇంక ఇప్పుడు పిండి మధ్యలో ఇలా హోల్ లాగా చేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేసుకొని మనం ఏ గిన్నెతో అయితే పిండి తీసుకున్నామో అదే గిన్నెతోటి మూడు కప్పులు వాటర్ వేసుకోవాలి. మనకు రెండు కప్పులు వాటర్ అనేది పిండిలోకి పడుతుంది, మిగతా ఒక కప్పు వాటర్ ఎక్స్ట్రా అలా ఉంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకోండి. ఈ వాటర్ అనేది ఇలా మరిగే వరకు మరిగించుకోవాలి, ఎక్కువసేపు ఏం అవసరం లేదు, వాటర్ మరిగితే చాలు.
ఇలా మరిగే మరిగే వాటర్ని ఇలా పిండిలో వేసేసుకొని ఒక కప్పు మాత్రం పక్కన ఉండేలాగా ఉంచుకోవాలి. ఇంక ఇంత మరుగుతున్న వాటర్లో మనం చేయి పెట్టాలంటే పెట్టలేం కదా, ఒక స్పూన్ కానీ గెరిటె కానీ తీసుకొని ఈ పిండి అంతా కూడా ఆ మధ్యలో వాటర్లో కనేసి ఇలా స్పూన్ తోటే కలిపేసుకోవాలి పిండి. ఇప్పుడు మనకు తడి పొడిగా కలిసినట్టే ఉంటుంది. మనం పిండి తీసుకొని కలుపుతూ ఉన్న కొద్దీ చక్కగా మనకు కలుస్తుంది. ఒకవేళ మీకు చాలలేదు అనుకుంటే మనం ఉంచుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని కొంచెం చిలకరించుకొని చేసేసుకోవాలి. ఈ పిండి పూర్తిగా ఆరిపోయిన దాకా కాకుండా ఒక్క ఐదు నిమిషాలు అయిన తర్వాత మీరు ఏ సైజులో అయితే రొట్టె చేసుకోవాలనుకుంటున్నారో ఆ సైజులో ఇలా పిండి ముద్దను తీసుకోండి. ఈ పిండి మీరు ఎంత బాగా కలిపితే మీకు రొట్టె అంత బాగా వస్తుంది, చేయటం అంత బాగా వస్తుంది, రొట్టె కూడా చాలా మెత్తగా ఉంటుంది. ఇంక ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా అరిచేతితోటి ముంజేతితోటి పిండి అనేది బాగా కలుపుకోవాలి. మనకు అప్పుడు పిండి అనేది బాగా జిగురొచ్చి మనకు రొట్టె అనేది పగుళ్ళు పగుళ్ళుగా లేకుండా ఉంటుంది, రొట్టెలు కూడా మెత్తగా ఉంటాయి. ఇంక ఇలా పిండి అంతా బాగా కలుపుకున్న తర్వాత స్మూత్గా ఉండాలి, మరీ పల్చగా ఉండకూడదు పిండి, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు. ఇంక ఈ పిండి అంతా కూడా ఇలా బాల్ లాగా చేసుకొని ఇలా అరచేతిలో మనం చపాతీకి ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవచ్చు. ఇంక ఈ రొట్టెలు నేను చపాతీ పీట మీదే చేస్తున్నాను. ఈ చపాతీ పీట మీద పొడి పిండి వేసేసుకోవాలి. మరీ పిండి పిండి ఎక్కువ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు, సరిపడా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. తక్కువైంది అంటుకుంటుంది అనుకుంటే మళ్ళీ వేసుకోండి. ఇంక ఇక్కడ నేను రెండో చేయి పెట్టాను చూడండి, అలా చుట్టూ కూడా మనకి చేయి పెట్టుకొని నొక్కుకుంటూ ఉంటే మనకి ఈ చుట్టూ పగుళ్ళు అనేవి రాకుండా ఉంటాయి. రొట్టె అనేది చక్కగా మనకి చపాతీ ఎలా వస్తుందో అంత నునుపుగా వస్తుంది. ఈ రొట్టెలు అయితే నేను మరీ పెద్ద పెద్దవి ఏం చేయను. ఇంక ఇలా చేసుకున్న తర్వాత పీటను ఇలా తిప్పేసి అరచేతిలోకి తీసుకుంటాను. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, మరీ పలచగాను చేసుకోకూడదు, మరీ మందంగాను చేసుకోకూడదు, మరీ రేకుల్లాగా ఉన్నా కూడా త్వరగా విరిగిపోతుంది రొట్టె. ఇంక ఒక చాట్లో పేపర్ వేసుకొని ఇంక ఈ రొట్టెలన్నీ ఒకేసారి చేసుకున్న తర్వాతే నేను కాల్చుకుంటాను. నెక్స్ట్ రొట్టెకి కూడా పిండి తీసుకొని, ఒకవేళ మనకు పిండి తడారిపోయినట్టు అనిపిస్తే మనం ఉంచుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని తడి చేసుకుంటూ మళ్ళీ పిండిని మాత్రం బాగా కలుపుకొని ఇలాగే నునుపుగా బాల్ లాగా చేసుకొని ఇంకా పిండి వేసుకొని ఇలా రౌండ్గా తిప్పుకున్నా తిప్పుకోవచ్చు, ఇలా కావాలన్నా చేసుకోవచ్చు. ఇంక ఇలా నొక్కుకున్న తర్వాత మళ్ళీ కొంచెం పిండి చల్లేసుకొని రొట్టెని తిప్పుకుంటూ ఇలా చక్కగా చేత్తోటి నొక్కేసుకోవాలి. ఇంకా చుట్టూ మనకి రొట్టె అయితే తిరుగుతూ ఉంటుంది చేస్తున్నంతసేపు. ఒకవేళ చివర్లు ఏదైనా మందంగా ఉంది అనుకుంటే మనం ఏళ్లతో నొక్కేసుకుంటే మనకు ఆ మందం లేకుండా ఉంటుంది. ఇంకా మిగతా రొట్టెలన్నీ కూడా ఇలాగే చేసుకోవాలి. ఒకవేళ మీకు ఏదైనా రొట్టె తిరగట్లేదు అనుకుంటే అడుగున ఇంకొంచెం పిండి చల్లుకోండి. మీకు పైన చేతికి అంటుకుంటుంది అనుకుంటే కనుక కొంచెం చేతికి తడి చేసుకోండి. అప్పుడు రొట్టె మనకి ఎలా కావాలంటే అలా చక్కగా వస్తుంది. ఇంకా అన్ని రొట్టెలు ఇలా చేసుకున్న తర్వాత పేపర్ మీద వేస్తాను కదా, అలా తీస్తాను అనమాట నేను.
ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పేనాం పెట్టేసుకోవాలి. పేనాం మాత్రం మందంగా ఉన్నది పెట్టుకోండి, పలచగా ఉన్నది నాన్ స్టిక్ పేనాలు పెట్టుకోవద్దు, తర్వాత దోశలు రావు మనకి. ఇంక ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని ఒక కాటన్ క్లాత్ వేసేసుకోండి. ఈ పేనం బాగా వేడెక్కిన తర్వాత మనం అడుగున పిండి చల్లాం కదా, ఆ పిండిది అనేది పైకి ఉండేలాగా చూసుకోవాలి. మనం పైన నొక్కింది అడుక్కుండేలాగా చూసుకోండి. ఇంక స్టవ్ హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇంక మనం వాటర్తో తడుపుకున్న క్లాత్ తోటి పైన ఉన్న పిండి అంతా కూడా ఇలా అద్దేస్తే మనకు పిండి పిండిగా లేకుండా ఉంటుంది. రొట్టెను వెంటనే తిరగేయొద్దు. ఇంకా రొట్టె మీద ఇలా మనకు బుడగలు బుడగలుగా వస్తూ ఉంటుంది. అప్పుడు చుట్టూ అట్లకాడతో ఒక్కసారి రొట్టెను కదిలించేసి అప్పుడు తిరిగేసుకోవాలి. ఇంక ఇలా తిరిగేసిన తర్వాత ఒక్కసారి అట్లకాడతో చుట్టూ అనేసుకోవాలి. ఇంక మళ్ళీ రెండో వైపు కూడా కాలిన తర్వాత ఇలా తిరిగేసుకుంటే చూడండి ఎంత బాగా పొంగుతుందో జొన్న రొట్టె, పూరీలాగా పొంగింది కదా. గంటలు గడిచిన తర్వాత కూడా ఈ రొట్టెలు మాత్రం భలే మెత్తగా ఉంటాయి. కానీ వేడివేడిగా తింటేనే బాగుంటాయిలే. కానీ ఇంకా చూసారు కదా, ఇంకా మిగతా రొట్టెలన్నీ కూడా ఇలాగే కాల్చేసుకోవాలి. ఈ రొట్టెలు మనం చపాతీ కర్రతో చేసుకునే కన్నా కూడా మనం ఇలా చేత్తో చేసుకోవటమే తేలిగ్గా ఉంటుంది. ఏవైనా సరే కొన్ని వంటలు ఉంటాయి, మన అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు చేస్తే ఆ వంటలు మనం తేలిగ్గా చేయగలుగుతాము. కొన్ని వంటలు ఉంటాయి, అవి మనకు అలవాటు లేనివి, కొంచెం ప్రాక్టీస్ చేస్తేనే వస్తాయి. మరి ఫస్ట్ టైంకే మీకు ఇలా చేస్తే వచ్చేస్తాయి అని చెప్పను, కానీ రాకుండా అయితే మాత్రం ఉండవు. ఒక్కరోజు చేసేసి మాకు రావట్లేదు యూట్యూబ్లో ఎలా చేస్తున్నారో అనుకోకుండా నాలుగు ఐదు రోజులు కనీసం ప్రాక్టీస్ చేయండి. మొదటి రోజే ఇలా పూరీలాగా పొంగకపోయినా నాలుగు రోజులు ప్రాక్టీస్ చేసిన తర్వాత మీకు కూడా చక్కగా ఇలా పూరీలా పొంగుతాయి. నాలుగు రోజుల తర్వాత మీరే ఇంకొకళ్ళకి నేర్పుతారు, అంత చక్కగా చేయగలుగుతారు. ఎవ్వరము కూడా ఏ పని ఎవ్వరి సొంతము కాదు, ఎవ్వరమైనా కూడా చేయగలుగుతాము. ఇంతలా ఎందుకు చెప్పాను అంటే ఈ జొన్న రొట్టెలు చేయటం నాకు కూడా ఏం రాదు. నా చిన్నప్పుడు కూడా మా ఇంట్లో జొన్న అన్నం కూడా వండేవాళ్ళు కాదు, మాకు మాగాణి ఉండేది, వడ్లు పండేవి, అవే వండేవాళ్ళు. రైస్ మానేసి జొన్న రొట్టెలు చేసుకొని తిందాం అనుకున్నాము. ఏ మాత్రం వీటితో టచ్ లేదు నాకు. అయినా కూడా నాలుగు రోజులు ప్రాక్టీస్ చేసిన తర్వాత నాకు చాలా బాగా వచ్చాయి. చేయటం కూడా చాలా తేలిగ్గా ఉంటుంది. మా వారు కూడా అంటారు చపాతీ కన్నా కూడా ఇది చాలా బాగుంది చిన్న అని. నిజమే ఆ మాట. మనం ఒక్కసారి జొన్న రొట్టెలు బాగా చేసుకోవటం అలవాటైన తర్వాత ఇవి తిన్న తర్వాత మనం గోధుమ పిండి జోలికి పోము, అంత బాగుంటాయి మెత్తగా, ఎన్ని గంటలైనా అలాగే ఉంటాయి. ఆ రోజు మా ఇంట్లో చింత చిగురు రొయ్యల కూర చేశాను. ఆ వీడియో కూడా మీకు ముందో వెనకో పోస్ట్ అవుతుంది. చాలా బాగుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి పూరీల్లా పొంగే ఈ జొన్న రొట్టెలు. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.